నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 ఈ సేవ రోడ్ మంజుసుధ హాస్పిటల్లో పనిచేస్తాను. హస్తప్రయోగం మంచిదా, దీనివల్ల జుట్టు రాలిపోతుందా లేదా సన్నబడిపోతారా అని మిత్రులు అడుగుతున్నారు. హస్తప్రయోగం అనేది మంచిదే. వేషాల దగ్గరికి వెళ్ళిన దానికన్నా కూడా హస్తప్రయోగం చేసుకోవడం వల్ల టెన్షన్ రిలీజ్ అవుతుంది. కనుక హస్తప్రయోగం చేయని వ్యక్తి ప్రపంచంలో ఉండడు. కాకపోతే దానికే అలవాటైపోయి 24 గంటలు అదే ఆలోచనలో ఉండడం, దాన్ని కంపల్షన్ అంటారు. అది మాత్రం వ్యాధి. అప్పుడో ఇప్పుడో హస్తప్రయోగం చేయడం వల్ల ఎట్లాంటి నష్టము లేదు. ఒక్కొక్కసారి నా దగ్గరికి ఎల్డర్లీ పర్సన్స్, భార్య చనిపోయింది, 80 ఇయర్స్ ఉంది, అట్లాంటి మేల్ పర్సన్స్ కూడా వస్తుంటారు. వాళ్ళకి నేను చెప్తాను, కనీసం వారానికి 2 సార్లు అయినా హస్తప్రయోగం చేసి లోపల ఉన్నటువంటి ఫ్లూయిడ్ బయటికి తీయమని. అలా చేస్తే ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. హస్తప్రయోగం చేయడం వల్ల సన్నబడడం అంటూ జరగదు. హస్తప్రయోగానికి వెంట్రుకలు రాలిపోవడానికి సంబంధం లేదు. యూజువల్గా థైరాయిడ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు సన్నబడిపోవడం జరుగుతూ ఉంటుంది. లోపల ఆండ్రోజన్స్ అవి తగ్గిపోయినప్పుడు వెంట్రుకలు రాలిపోవడం కానీ, వెంట్రుకల ఫేషియల్ హెయిర్ తగ్గిపోవడం కానీ జరగచ్చు. కనుక దీనికి దానికి రిలేషన్ లేదు. కొంతమంది చిన్న చిన్న డాక్టర్లు, క్వాక్స్ జనాల్ని మోసం చేయడానికి కోసమని హస్తప్రయోగం చాలా చెడ్డది, అలా చేస్తే నీకు ఫలానా ఇదవుతుంది అదవుతుంది, నువ్వు వీక్ అయిపోవడానికి కారణం నువ్వు యంగ్గా ఉన్నప్పుడు హస్తప్రయోగం చేయడమే, ఇట్లాంటి స్ప్రెడ్ చేసి జనాల్ని మోసం చేసి మీకు 2 నెలల మందులు ఇస్తాం, 3 నెలలు ట్రీట్మెంట్ ఇస్తాము అని డబ్బులు లాక్కుంటారు. కానీ అది సైంటిఫిక్ పద్ధతి కాదు, దాన్ని మానుకోవాలి. అట్లాంటి డాక్టర్స్ కన్సల్ట్ చేయకూడదు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సంప్రదించవచ్చు. హస్తప్రయోగం వల్ల ఎట్లాంటి నష్టము లేదు.